కర్నూలు జిల్లాలోని పశ్చిమ మండలాలు, పశ్చిమ నియోజకవర్గాలు ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ అత్యంత వెనుకబడినటువంటి నియోజకవర్గాలు, బాగా నిర్లక్ష్యం చేయబడినటువంటి నియోజకవర్గాలు, పెద్ద నియోజకవర్గాలు, ఎక్కువ జనాభా ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఇక్కడి నుంచి ఎక్కువ మంది వలసెళ్ళేటువంటి నియోజకవర్గాలు, కనీస వసతులు కూడా లేనటువంటి నియోజకవర్గాలు, తాగడానికి మంచినీళ్ళు లేవు, వ్యవసాయం చేసుకోవడానికి కూడా నీళ్లు లేక పొట్ట చేత పట్టుకొని దేశంలో ఎక్కడ పని దొరికితే అక్కడ పోదామనుకునే ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ బిడ్డలకు చదువు లేదు, ఎందుకంటే వాళ్ళతో పాటుగా వెళ్తామని. ఇటువంటి పరిస్థితుల్లో మేం బతుకుతూ ఉంటే కర్నూలు ఒక జిల్లా అనుకోండి, జిల్లా కేంద్రానికి ఎంత డబ్బులు వచ్చినా సరే కర్నూలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సరిపోతే, మా పశ్చిమ మండలాల్లో ఇంత జనాభా పెట్టుకుని మేము ఎలా ఉండాలి? అందువల్లే దశాబ్ద కాలంగా ప్రజల కోరిక, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పలుసార్లు చెప్తా ఉన్నాను, మాకు ప్రత్యేక జిల్లా ఇవ్వండి, ఆదోని కేంద్రంగా జిల్లా ఇస్తే. ఎందుకంటే మా రైతులు ఉన్నారండి, రైతులు కలెక్టర్ గారికి ఏదైనా విన్నవించుకోవాలి, కర్నూలుకు పోవాలి, ఎంత ఇక్కడి నుంచి నూట పది కిలోమీటర్లు, నూట ఇరవై కిలోమీటర్లు, ఎంత కష్టమో ఆలోచన చేయండి. లేదా ఒక సబ్ కలెక్టర్ గారిని కలవాలి, జిల్లా అధికారిని కలవాలంటే ఇక్కడి నుంచి అందరినీ అక్కడ తీసుకొని పోవాలి, ఎంత కష్టంగా ఉంది, పనులు జరగాలి కదా. అందువల్ల మాకు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఆదోని ప్రత్యేక జిల్లాగా చేసి జిల్లా కేంద్రంగా పెట్టి మాకు ఇక్కడ ఒక కలెక్టర్ని పెట్టండి, ఇక్కడ ఒక ఎస్పీని పెట్టండి, ఇక్కడ ఒక మిగతా ఆఫీసర్లందరినీ పెట్టండి, జిల్లా అధికారులందరూ మాకు ఇక్కడికి వస్తారు, మా రైతులకి మాకు ఏ పనులు కావాలంటే ఇక్కడే చేసుకుంటాం. అందువల్ల ఈ ఈ తప్పనిసరిగా జరిగి తీరాలా అనే ఉద్యమానికి తప్పనిసరిగా నేను నాయకత్వం వహిస్తాను. ప్రజల కోరికను నెరవేర్చడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాను.